Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ యొక్క అప్డేట్ గురించి అయితే డిస్కస్ చేసుకుందామండి. సో అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలకైతే ఇప్పుడు తెరబడింది. రేపు డిఎస్సికి సంబంధించిన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పడం జరిగింది, పదో తారీఖు లేదా పదిహేనో తారీఖు అని చెప్పేసి. సో అదైతే ఆల్మోస్ట్ చేంజ్ అయిందండి. రేపు డిఎస్సికి సంబంధించి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఆల్రెడీ ఫైనల్కి కూడా నేను చెప్పిన దానికంటే ఒకరోజు ముందు ఫైనల్కి అయితే రిలీజ్ అయింది. సో ఇది కూడా ఆల్మోస్ట్ అయితే అటు ఇటుగా వన్ వన్ డే డిఫరెన్స్ అయితే రావచ్చు, మేబీ అంతకంటే ఎక్కువగా అయితే రాదు. అప్డేట్ తెలుసుకున్న తర్వాతనే మీ ముందుకే తీసుకొస్తున్నానండి, ఓకేనా. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్, అదేవిధంగా హైప్ అయితే చేయండి. ఇంకా ముఖ్యంగా కట్ ఆఫ్ గురించి కూడా మనమైతే డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలో వచ్చేసి. సో కట్ ఆఫ్ అనేది ఎంత ఉంటే సేఫ్ స్కోర్, సో సేఫ్ జోన్లో మనమైతే ఉన్నట్టు అంటే చూసుకుంటే కనుక కొన్ని డిస్ట్రిక్ట్స్కి అయితే వేరే ఉంటుంది. అండ్ అదేవిధంగా కేటగిరీ వైజ్గా మనం మాట్లాడుకుంటే కూడా కేటగిరీ వైజ్గా కూడా కొంచెం డిఫరెన్స్ అవుతుంది. సో డిస్ట్రిక్ట్స్ వారీగా మాట్లాడుకుంటే టాప్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి కర్నూలు కానీ, గుంటూరు, ప్రకాశం, కృష్ణా డిస్ట్రిక్ట్స్లో వీళ్ళందరికీ ఏంటంటే అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు మధ్యలో స్కోర్ అయితే ఉండాలండి. సో మిగతా వారికి తప్పకుండా డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు మార్కుల లోపు అయితే మార్కుల వరకు అయితే రావాల్సి ఉంటుంది. సో ఎక్కడైతే తక్కువ పోస్టులు ఉంటాయో అక్కడ పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది. వన్ ఇస్ట్ రేషియో అనేది కూడా ఒక పోస్ట్కి పోటీ అనేది కూడా పెరుగుతుంది కాబట్టి సో డిస్ట్రిక్ట్స్ వైజ్గా కూడా చూసుకోవచ్చు. సో కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక ఓసీలో ఓసీ వారికి, ఓబీసీ వారికి కొంచెం ఎక్కువ స్కోరే రావాల్సి ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ వారికి, అదేవిధంగా పీడబ్ల్యూడి వారికి అయితే కొంచెం తక్కువ స్కోర్ ఉంటే జాబ్ రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో పీడబ్ల్యూడి స్పెషల్ కేటగిరీ వారికి స్పెషల్గా పోస్టులు ఉంటాయి. అదేవిధంగా స్పోర్ట్స్ కోటాలో కూడా పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి సో పోటీ అనేది కొంచెం పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది గైస్, ఓకేనా. సో ఫలితాలు అనేవి రేపు పొద్దునైతే రాబోతున్నాయి. సో మళ్ళీ నేను దానిపైన కూడా ఒక అప్డేట్ అయితే మీకు అయితే ఇస్తాను. ఇది గైస్ వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.